నా పేరు నాగరాజు. నేను అహల్య బ్రాంచ్ నందు సేల్స్ ఎగ్జిక్యూటివ్ గా పనిచేస్తున్నాను. ఈ బండి వచ్చేసి 5042D Power Pro 44 HP వస్తుంది. ఇది డ్యూయల్ క్లచ్. ఇది గడ్డి కట్టలు, రూటవేటర్, ఆఫిల్స్, కల్టివేటర్, గొర్రు, ఎనీ ఇంప్లిమెంట్ యూజ్ చేసుకోవచ్చు ఈ బండితోని. ఈ మహేంద్ర స్వరాజ్ ఇది గంటలో చేసే పని ఇది 45 మినిట్స్ లో చేస్తుంది. దమ్ములలో కానీ దుక్కులలో కానీ ఇది నెంబర్ 1 ట్రాక్టర్. అగ్రికల్చర్ పర్పస్ లో నెంబర్ 1 ట్రాక్టర్ జాన్ డియర్. ఇంకోటి దీని బ్రేకులు ఆయిల్లో మునిగి ఉంటాయి ఈ బ్రేకులు. దీనికి ఇది 42D power pro. దీంట్లో 5050 ఫోర్ వీల్ డ్రైవ్ చాలా వెహికల్స్ ఉన్నాయి. హార్వెస్టర్ ఫస్ట్ స్టార్ట్ చేసింది ఇదే ఈ John Deere company. First harvester start చేసింది. పవర్ స్టీరింగ్ తయారు చేసింది కూడా జాన్ డియర్ కంపెనీనే. ఇది దీంట్లో 45లో కొత్త మోడల్ కూడా గేర్ ప్రో లాంచ్ అయింది. 5050D four wheel drive, four wheel drive, two wheel drive, two wheel drive, four wheel, 5050 four wheel drive చాలా సేఫ్ గా ఉంటుంది రైతుకి. ఇది మన పవర్ స్టీరింగ్, ఆయిల్ బ్రేకులు మొత్తం. ఈ ఇంకోటి ఏంటంటే ఇది డ్రైవర్ కి సులువు. నువ్వు ఉదయం నుంచి సాయంత్రం వరకు వర్క్ చేసినా కూడా బాడీ పెయిన్స్ కానీ అట్లాంటివి కానీ ఏం రాకుండా చాలా సులువుగా ఉంటది. ఇది 5039D. ఇది 41 హార్స్ పవర్ వస్తుంది. ఇది కూడా గడ్డి కట్టలు, రూటవేటరు, ఆఫిల్స్, కల్టివేటర్, గొర్రు, ఎనీ ఇంప్లిమెంట్ యూజ్ చేసుకోవచ్చు. ఇది మైలేజ్ పరంగా కూడా గంటకి 4, 4.5, ఆన్ రోడ్ అయితే 8, 8.5 వరకు మైలేజ్ కూడా బాగుంటది. ఈ వెహికల్ కూడా ఇది సులువుగా మన వయసు పైబడిన వాళ్ళు కూడా, 60 సంవత్సరాలు, 60 సంవత్సరాల వాళ్ళు కూడా సునాయాసంగా నడపొచ్చు. ఇది ఇప్పుడు కారు, మన కారు తోలినట్టే ఉంటది. పవర్ స్టీరింగ్ నీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటది. ఇది రూటవేటర్ వేసుకోవచ్చు, గడ్డి కట్టలు కూడా చేసుకోవచ్చు. మీకు ఇంత ఇంత పరిధిలోనే, ఇంత రౌండ్ లోనే బండి కూడా చాలా సింపుల్ గా తిరుగుతుంది. ఇది అది ముందు 8 ఫార్వర్డ్, 4 రివర్స్ గేర్లు, ప్లస్ వారంటీ వచ్చేసి 5 ఇయర్స్ వారంటీ, 5000 గంటలు, 5 సంవత్సరాలు కానీ 5000 గంటలు కానీ. Engine gear box hydraulic, 1 year టైర్లు, పంపు, నాజిలు, వైరు, బ్యాటరీ, వైరింగ్ కిట్, సంవత్సరం లేదా 1000 గంటలు వారంటీ వచ్చేసి అది ఉంటుంది. ఆయిల్లో ముంచిన డిస్క్ బ్రేక్లు ఉంటాయి దీనికి. Dryer filter plus lifting capacity వచ్చేసి 1600 ప్లస్ మూడు సిలిండర్లు వస్తాయి. ఈ బంపర్ హెవీ బంపర్ వస్తుంది, బంపర్ వెయిట్ వస్తుంది. ఏడన్నా దిగబడ్డ కాడ కూడా బంపర్ ముందర వెయిట్ ఉండడం వల్ల టైర్ కూడా తోడకుండా ఉంటుంది.